మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పన్నెండు ఒకసారి చదువుదాం.
కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతనిని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్ ఆ
ఇది అధిపతి చెవిని పడిన ఎడల మేము అతని సమ్మతిపరిచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి.
ఆ చాలు. సమాధి దగ్గర ఇంత పెద్ద కథ జరిగింది. ఒక దేవదూత రావడము, ప్రకాశము ప్రకాశించడము, వారి కళ్ళకు భయమై కిందికి సైనికులు కింద బోర్ల బొక్కల పండుకోవడము, దాక్కోవడము, కొంతమంది సాటు నుంచి మెల్లగా చూడడము, ఇవన్నీ చేశారు. ఆయన దేవదూత రాయి తొలగించడము, అక్కడి నుంచి లోపు దగదగమని మెరుస్తున్న ఒక వ్యక్తి బయటికి రావడము, ఆయన యేసే అని వీళ్ళు గుర్తుపట్టడము, వాళ్ళు ఆయన వెళ్ళిపోవడము, ఇదంతా చూసిన సైనికులు అక్కడ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇక అక్కడ ఏం కాపలా చేస్తాంరా, ఇక్కడ ఏముందని కాపలా, వెళ్ళిపోదాంపా, మన అధికారులకు చెప్పుదాం, ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకపోడుగా సార్, నిజంగానే లేచి వెళ్ళిపోయిండు అని చెప్పి అధికారుల దగ్గర చెప్పారండి. ఏమని చెప్పారంటే, యేసుప్రభుల వారిని ఎత్తుకపోలేదండి, తిరిగి లేచాడు, దేవదూత వచ్చి రాయి తొలగితే తిరిగి లేచాడు, మా కళ్ళ నిండా చూశాం సార్, ఆయన పరమాత్మనే దేవుడు, ఇట్లా ఇట్లా సంగతి అని అధికారులకు చెప్తే వాళ్ళు ఏం చేశారంటే చూడండి, మనిషి బుద్ధి ఏమండి, సత్యము ముందుకొచ్చి నిలబడింది, యేసే నిజమైన దేవుడని. సమాధి ఖాళీ అయిపోయింది, బయటకు వచ్చారు, కళ్ళ నిండా చూసిన అంతమంది సైనికులు చెప్తున్నారు, యేసుప్రభు తిరిగి లేచాడండి, తిరిగి లేచాడండి, మా కళ్ళతో చూసామండి, మాకు భయమైందండి చెప్తున్నా సరే వాళ్ళు ఏమని చెప్పారంటే, చూడు బాబు, మీరు పిలాతు చక్రవర్తి దగ్గరికి వెళ్ళి అధిపతుల దగ్గరికి ఏం చెప్తారంటే, శిశువులు వచ్చి ఎత్తుకుపోయారు, ఆయన లేచిండని చెప్పకండి అని వాళ్ళకు ద్రవ్యం ఇచ్చారట. వీళ్ళు వాళ్ళకు కొంత డబ్బు ధనం ఇచ్చారట. ఎరావు పది ఎకరాల భూమి కొనుక్కోరా, మీ భార్య పిల్లలతో హాయిగా బతకచ్చు, ఈ యొక్క అబద్ధం చెప్పు. ఇప్పటికీ డబ్బులు ఇచ్చి అబద్ధాలు సాక్ష్యాలు చెప్పించి మనుషుల జీవితాలని ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు ఇప్పటికీ ఉన్నారు కదా. సో వాళ్ళకి డబ్బు ఇచ్చి ఒకటి తీసుకోకపోతే వీళ్ళు మమ్మల్ని కొట్టి చంపుతారేమో, కుట్ర బట్టి మా ఉద్యోగాలు పోయేటట్టు చెప్తారేమో, ఎన్నో కారణాల చేత వీళ్ళు ఆ ద్రవ్యాన్ని తీసుకొని పోయి అధిపతికి ఏం చెప్పారట, మేము నిద్రపోవుచుండగా, చదవమ్మ అక్కడ పాయింట్,
మేము నిద్రపో
మేము నిద్రపోవుచుండగా ఆయన శిష్యులు వచ్చి ఆయన ఎత్తుకపోయింది.
అతని శిష్యులు రాత్రి వేళ
జాగ్రత్తగా వినండి. రాజుల కాలములో ఒక నియమం ఉన్నది ఏమిటరా, ఎవరికైనా అధికారికి కానీ, జైలర్కు కానీ, జైలు సా ఏదన్నా కాపలదారికి కానీ, మరి ఎక్కడైనా పనివాడు ఏదన్నా పని అప్పచెప్పితే వాడు కరెక్ట్గా చెయ్యకుండా దాని వాడు అతని ద్వారా ఏదైనా నష్టము జరిగితే రాజులు వాళ్ళని తర శిరచ్ఛేదనము, తలను నరికించేవాళ్ళు. అంత భయంకరమైనటువంటి రోజులై కాపలా ఉండుమని అంతమందిని సమాధి దగ్గర పెట్టారు కదా. కాపలా ఉన్న వాళ్ళు వచ్చి మేము నిద్రపోతుండగా శిష్యులు వచ్చి ఎత్తుకపోయారు. ఒక పాయింట్ ఇక్కడ చూడండి, వాళ్ళు నిద్రపోతున్నారు కదా. ఒకటి సైనికులకి కాపు కాపల పెట్టిన సైనికులు మరి నిద్రపోకూడదు, నిద్రపోయేది తప్పసలు. ఫస్ట్ పాయింట్, నిద్రపోతారండి. మీకు పెట్టిందే నిద్రపోకుండా కాపల వేయటానికి. నిద్రపోతాడు ఎవడన్నా? సరే, యాభై మందిలో పది మందికి నిద్ర వచ్చింది అనుకుందాం. అరే మేము పండుకున్నాక గంట చరిత్ర మేము పంటాం, నువ్వు లేవరా. అట్లా షిఫ్ట్ లెక్క ఒక రెండు గంటలు, కొంతమంది రెండు గంటలు ఇలా నిద్రపోయన్నా చేసుకోవాలి కాపల. మొత్తానికైతే కాపల జరగాలి. నిద్రపోవడం ఏంటి ఒకటి. రెండోది, నువ్వు నిద్రపోతుంటే శిశువులే వచ్చి ఎత్తుకపోయారని నువ్వెప్పుడు నిద్రపోయినోడు చూస్తాడు ఎవడన్నా? నిద్రలో ఉన్నవాడికు మన వాడి ఇంట్లోకి వచ్చి సామాన్ తీసుకుపోతున్నాం, గురక కొట్టేవాడు, వానికి ఎట్లా కనపడుతుంది? నేను కనబడాలి, అది కనబడాలి. ఫలాని వ్యక్తి వచ్చి మా ఇంట్లోకి వెళ్ళి ఇది ఎత్తుకుపోయాడండి, నేను నిద్రపోతుండగా ఎత్తుకుపోయాడండి. ఇది ఎంత అబద్ధం అండి. అరే ఎందుకు పండుకున్నారా మీరు? యాభై మంది ఉన్నారు, ఇరవై మంది పండుకుని ముప్పై మంది కాపలా కాస్తే అయిపోయేది కదా. అందరూ ఒకేసారి యాభై మంది పడుకున్నారా అని అడగచ్చు కదా. అడుగుతలేడు ఆయన, ఏం అడుగుతలేడు. మేము పడుకున్నాం, శిష్యులు వచ్చి తీసుకెళ్లారు. నువ్వు పడుకుంటే శిష్యులే వచ్చి ఎత్తుకపోయారు, నీకు ఎట్లా తెలిసింది నిద్రపోయేవాడికి? రైట్. లేదంటే నేను సగం పండుకొని ఒక కన్ను తెరిచి చూస్తున్నా, లేకపోతే కొద్ది కొద్దిగా చూస్తున్నా ఆనందం అనుకో. మరి చూసేవాడు ఇవన్నీ ఎందుకు వదిలిపెట్టినవరా? ఈ చెప్పేవాడికి తెలివి లేదు, ఆ ఈనేవానికి తెలివి లేదు. ఇది ఎక్కడదండి లాజిక్? అందుకే చెప్తున్నా, సత్యము నీ ముందొచ్చి నిలబడ్డా నమ్మకుండా కప్పుతుంది ఈ లోకపు మాయా సైతాన్. దేవుని మహిమ ప్రత్యక్షమైతుంది, లోక మాయ కళ్ళు మూస్తుంది. మాయ వేరు, మహిమ వేరు.